మీకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వేమన పద్నాలుగవ శతాబ్దానికి చెందినటువంటి కవి. వేమన శతకము ద్వారా సమాజ హితం కోరి పద్యాలను రచించడం జరిగింది. దాదాపు ఐదు వందల అరవై ఐదు సంవత్సరాల క్రితము వేమన వేమన శతకాన్ని రచించడం జరిగింది. అందులోనే ఒక పద్యం మీకోసం. తల్లిదండ్రి మీద తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం ఏమిటంటే, తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి. తల్లిదండ్రులపై ప్రేమ లేని కొడుకు పుట్టినను చచ్చినను ఒకటే. వృద్ధాప్యములో వారిని ప్రేమతో దయతో ఆదరించాలి. అలా చేయని కొడుకు ఉన్నా లేనట్టే. పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా, అలాంటి వాడు పుట్టలోనే పుట్టి చచ్చే చెదపురుగులతో సమానం అని వేమన గారి అభిప్రాయం. అంటే ఎవరైతే తల్లిదండ్రులను సరిగా ఆదరించరో వారిని చెదపురుగులతో సమానమని కవిగారు మనకిక్కడ తెలియజేయడం జరిగింది. మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.